Guys, welcome back to Jichi Vlogs. Today vlog వచ్చేసి నేను మా సిస్టర్ యాదాద్రికి అయితే వెళ్తున్నామండి. యాదగిరిగుట్ట నేను ఫస్ట్ టైం వెళ్తున్నా. మా సిస్టర్ కూడా హెచ్వైడిలో 4 ఇయర్స్ నుంచి ఉన్న తను కూడా ఫస్ట్ టైం అంటే వెళ్ళడము. సో అనుకోకుండా ప్లాన్ వేసుకున్నాము. నైట్ అప్పుడు 12కో 11:30కో మా తమ్ముడు కాల్ చేసి వెళ్దాము ఫిక్స్ అయిపోండి అని తీసుకెళ్ళాడు. మేము ఫస్ట్ అయితే ఎస్ఆర్ నగర్ నుంచి మెట్రో ఎక్కేసి ఎంజీ బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చి అక్కడి నుంచి డైరెక్ట్ బస్సెస్ ఉన్నాయి. పర్ హెడ్ వచ్చి 100 రూపీస్ పడింది మా ఎంజీ బస్ స్టాండ్ నుంచి యాదగిరిగుట్టకి. సో ఇంకా అక్కడ బస్ ఎక్కేసి వెళ్ళిపోయాము. చాలా టైం పట్టింది, 2.5 అవర్స్ పట్టింది జర్నీ అనేది. సో ఎర్లీగా స్టార్ట్ అవ్వాలి ఎవరైనా వెళ్ళాలనుకుంటే. ఎండలు మాత్రం బీభత్సంగా ఉన్నాయండి బయట. అస్సలు నాకైతే నిజంగా నీరసం అనిపించింది. వాడు ఏమైనా తిందాంరా అంటే నో, దర్శనం అయ్యే వరకు ఫుడ్ లేదు ఏం లేదు అని చెప్పి అలాగే తీసుకెళ్ళాడు వేస్ట్ ఫెలో. సరే అది నిజమే కదా, దర్శనం చేసుకున్నా తినాలి కదా అని చెప్పి మేము కూడా సరే అన్నాము. చూడండి వ్యూ అయితే చాలా బాగుంది. బట్ దారుణమైన గాలి, ఎండ, అసలు స్కార్ఫ్ కట్ట కట్టుకొని వెళ్ళాలనిపించింది నాకైతే. వ్యూ మాత్రం చాలా చాలా బాగుంది. మినిమం 2 అవర్స్ ఈజీగా పట్టిందండి. అది కూడా మేము ఎక్స్ప్రెస్ ఎక్కాము. ఎక్స్ప్రెస్ ఎక్కడం వల్ల అంత టైం పట్టింది. నార్మల్ది అయితే ఇంకా ఎక్కువ టైం పట్టేది. తర్వాత అక్కడి నుంచి యాదగిరిగుట్ట బస్ స్టాండ్లో నుంచి మనకి ఫ్రీ బస్సెస్ ఉంటాయన్నమాట. చూసారు కదా, కళ్యాణ కట్ట అని చెప్పి అలా ఉంటాయి. ఆ బస్సెస్ ఎక్కేసి మనం వెళ్ళిపోవడమే. అది చూడండి, కారు అలో చేయడానికి పైకి 500 అంట టోకెన్. అది అసలు నేను ఫర్ the first time చూసాను. నేను చాలా టెంపుల్స్కి వెళ్ళాను కానీ ఇదేనండి ఫస్ట్ టైం చూడడం. అంత దారుణమైన కాస్ట్ పెట్టడము. మరీ 500 ఏంటండి దారుణం కాకపోతే. మీరు ఎప్పుడైనా చూసారు అలాంటిది ఎక్కడైనా? నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. టెంపుల్ వ్యూ అయితే నిజంగా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇంకా మనం పైకైతే వచ్చేసాము. అక్కడ దిగేశాక అప్పుడు దర్శనానికి వెళ్ళాలి. అక్కడ ప్రతిదీ చాలా చాలా కాస్ట్స్ ఉన్నాయండి. నాకు ఒక బిజినెస్లా అనిపించింది చెప్పాలంటే. అలా అనకూడదు కానీ మనం ఫస్ట్ అయితే బ్యాగ్స్, ఫోన్స్ అవి ఏం లోపలికి ఎలవలేదన్నారు. నేను ఇంకా లోపల మొత్తం వీడియో తీసేద్దాము, అంత నీట్గా క్యాప్చర్ చేద్దాము అని అనుకున్నాను కానీ అసలు ఏమీ ఎలవలేదు అంటే ఇంక అన్నీ అక్కడే పెట్టేశాము. పెట్టేసి స్లిప్పర్స్ కూడా అన్నీ అక్కడ పెట్టేసిన తర్వాత కొబ్బరికాయలండి, 2 కొబ్బరికాయలు 100 రూపీస్ చెప్పారు. తులసిమాల కూడా 100 రూపీస్ చెప్పారు. నిజంగా చాలా దారుణంగా ఉన్నాయి రేట్లు. ఎవరైనా కొబ్బరికాయలు తీసుకోవాలనుకుంటే కిందే తీసుకోండి. మనం బస్ స్టాండ్ దగ్గర నుంచి కొబ్బరికాయలు తీసుకొని రండి, అక్కడ ఉంటాయి. ఎందుకంటే అక్కడైతే 2 50 రూపాయలు అన్నారు, పైన ఏమో 100 అన్నారు అనమాట. మేము సర్లే పైన కూడా అంతే ఉంటుందేమోలే అని ఎక్స్పెక్ట్ చేసి వచ్చాము కానీ కాస్ట్ అనిపించింది నాకు. సో ఎవరైనా తీసుకోవాలనుకుంటే అక్కడ తీసుకోండి. ఇంకా దర్శనం అయితే చాలా బాగా అయ్యింది. ఎక్కువ రష్ లేరు కాబట్టి బ్యూటిఫుల్గా దర్శనం అయ్యింది. అయిపోయాక మనం బయటకు వచ్చేసాక టెంపుల్ నుంచి, అంటే జస్ట్ దర్శనం గోపురం నుంచి బయటకు రాగానే మనకి ఫోన్స్ తెచ్చుకోవచ్చు. మళ్ళీ కిందకి వెళ్ళి ఫోన్స్ తెచ్చేసుకొని మేము ఇంకా పైన కొనుక్కొని మంచి మా తమ్ముని పడుకోబెట్టి కూర్చోబెట్టి మంచి మంచి పిక్స్ దిగేసాము. ఇది వచ్చేసి ప్రసాదాల కౌంటర్ అనమాట.
మనకి లడ్డు వచ్చి 30 రూపీస్, పులిహోర 20 రూపీస్ అలా ఉన్నాయి కాస్ట్స్. అండ్ నాకు ఎందుకో అన్నీ కొంచెం ఎక్కువ కాస్ట్లీ అనిపించాయండి ఆ టెంపుల్లో చెప్పాలంటే. బట్ ఓకే, టేస్ట్ అయితే సూపర్ ఉండే ప్రసాదాలు. ప్రసాదం అంటే ఎక్కడైనా టేస్ట్ సూపర్గానే ఉంటుంది కదా. ఇంకా ప్రసాదాలు తీసేసుకొని తినేసి ఇంకా మేము అన్నదానం ఎక్కడ జరుగుతుందా అని అయితే వెళ్ళాము. ఇక్కడ చూడండి చాలా మంది ఉన్నారు. మనకి మెహందీ ఇలా ప్రింట్ వేస్తారు కదా, ఉన్నాయి అక్కడ. మేము ఎవరం వేయించుకోలేదు. ఇంకా బయటకు వచ్చేస్తుంటే మనకు అన్ని షాప్స్ ఉంటాయి, మన ఫుడ్స్, టాయ్స్. మా తమ్ముడు కొనమంటే తిట్టేశాడు, ఏంటది నీకు ఇప్పుడు టాయ్స్ కావాల్సి వచ్చిందా చిన్నపిల్లవా అన్నాడు. ఇంకా బయటకు వచ్చేస్తూ మనము ఇంకా మళ్ళీ అక్కడ ఫ్రీ బస్ ఉంది కదా, అది ఎక్కేసి మళ్ళీ బస్ స్టాండ్ దగ్గరికి వచ్చేసాక బస్ స్టాండ్ పక్కన ఉందన్నమాట. అక్కడ మనకి భోజనశాల అది ఉందన్నమాట. ఏంటంటే ఫ్రీ భోజనము అక్కడ ఉంది. చూడండి అక్కడ రాసింది చూసారా. సో మనం ఆ లోపలికి వెళ్ళాలి. మనం పైనుంచి కిందకు వచ్చేసి బస్ స్టాండ్ తర్వాత మనకు అక్కడైతే ఫ్రీ భోజనం అయితే ఉంది. బోర్డ్స్ కూడా ఏమీ అంత క్లారిటీగా మెన్షన్ చేయలేదు ఎక్కడ. సో మనం కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాము. అది చూసారా, కళ్ళు కావాలనే తీసాను. మా తమ్ముడు ఏ తాగుతావా అని అడుగుతున్నాడు నన్ను. చాలా మంది అయితే ఉన్నారు. భోజనం మేము ఇంకా స్టార్ట్ అయిపోయిందేమో అనుకున్నాం, కానీ 12:30 అయినా ఇంకా స్టార్ట్ అవ్వలేదు. దాని మీద టైమింగ్స్ కూడా 12:30 to 2 అని మాత్రమే ఉంది. మరి దారుణం, 1.5 అవర్లో ఎంతమంది అని తింటారు చెప్పండి. అది కూడా చాలాసేపు వెయిటింగ్ తర్వాత హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసాము, లోపలికి వెళ్ళాము. నేను ఫస్ట్ టైం చూస్తున్నానండి ఇలా అన్నదానము. మనకి సిట్టింగ్ లేదు, మనమే బఫే టైప్లో ఉందన్నమాట. ఎక్కడైనా ప్లేస్ ఉంటే అక్కడ కూర్చొని తినడమే. ఫుడ్ అయితే బాగుంది. ఫుడ్ తినేసి ఇంకా కొంచెం ఎనర్జీ తెచ్చుకొని బస్ అయితే ఎక్కేసాము. అక్కడ దగ్గరలో ఇంకా ఏవో ప్లేసెస్ ఉన్నాయన్నారు చూడడానికి, బట్ మాకు టైం సరిపోలేదు అండ్ ఎనర్జీ కూడా లేదు. సో అందుకని చెప్పి మేము ఇంకా బస్ ఎక్కేసి మళ్ళీ సికింద్రాబాద్ అయితే వచ్చేసి అక్కడి నుంచి మేము వెళ్ళాల్సిన డెస్టినేషన్కి అయితే మెట్రో అయితే ఎక్కేసాము. యాదగిరిగుట్ట వెళ్ళాలనుకుంటే ఇలా నేను చెప్పినట్టు వెళ్ళడం బెస్ట్ అండి, ఈజీగా వెళ్ళిపోవచ్చు. నార్మల్ బస్ అయితే మనకి 80 రూపీస్ పడుతుంది టికెట్, ఎక్స్ప్రెస్ అయితే 100 పడుతుంది. సో ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఇలా ప్రిఫర్ చేయండి. And that's for today vlog. ఈ వ్లాగ్ కనుక నచ్చినట్టయితే తప్పకుండా channel like, share and subscribe అయితే చేసుకోండి. Thanks for watching guys. Bye bye.